ఆయన జీవము గల దేవుడు, నిన్ను జీవముతో నింపే దేవుడు, నిన్ను జీవింప చేసే దేవుడు, ఆయన నీకు జీవ ఆధారమైన దేవుడు, ఆయన జీవించు దేవుడు, నిన్ను జీవింప చేసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకే నువ్వు ఏ పరిస్థితిలో చచ్చుబడిపోయినావో నాకు తెలియదు. ఆమేన్. ఏ పరిస్థితిలో మరణ సంబంధమైన ఛాయలు కనబడుతున్నాయో నాకు తెలియదు. ఏ పరిస్థితులు నిన్ను, నీ జీవితాన్ని కమ్ముకున్నాయో, ఏ పరిస్థితులు, ఏ చీకటి మేఘాలు నిన్ను కమ్ముకున్నాయో నాకు తెలియదు. కానీ ఈరోజు చీకటి మేఘాలను తరలించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. చీకటి మేఘాలను తరలించి నీపై వెలుగు ఉదయించబోతుంది. నీపై వెలుగు ఉదయించబోతుంది. అందుకే అంటున్నాడు, ఈరోజు లెమ్ము, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. గట్టిగా చప్పట్లు కొట్టు.